హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఈరోజు కనుక చూసుకున్నట్లయితే మనమైతే అంచు తోపిస్తున్నామండి. సో అంచు అయిపోయిన తర్వాత యాక్చువల్లీ అంచు కంటే ముందే వేసుకుందాం అనుకున్నా. సో బట్ నాకు కొంచెం కొన్ని అనివార్య కారణాల వల్ల నేనైతే రూటోవేటర్ వేసినప్పుడు అయితే మందు చల్లుకోలేకపోయాను. సో అంచు తీసిన తర్వాత అంచు పైనుంచి నేనైతే ప్రస్తుతానికైతే ఇవైతే చల్లుకుంటున్నాను. సో కర్బనాలే కాబట్టి, సో ఇది ఫెర్టిలైజర్ అంటే మనకు వచ్చేసి కాంప్లెక్స్ కాదు కాబట్టి, మన కర్బనాలే కాబట్టి, సో మనము దుక్కి పైన చల్లుకున్నా కూడా క్లియర్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో కాబట్టి నేనైతే ఇప్పుడైతే వేసుకుంటున్నాను. సో ఇది చూసుకున్నట్లయితే భూమండల్ అండి. కర్బన లోపాలను సవరించడానికి భూమండల్ అనే ప్రోడక్ట్ మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో ఇది భూమండల్ మీకు ఆల్రెడీ నేను చెప్పాను. సో మంచి కర్బన పదార్థం బాగుంటుంది. దాంతోపాటు కనుక చూసుకున్నట్లయితే మనకు pH value controlling ఉంటుంది. అదేవిధంగా నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం, న్యూట్రియంట్ని కూడా కలిగి ఉంటుంది. అది ఇంకా మనం చూసుకున్నట్లయితే దీంట్లో నీమ్ కూడా మనకు క్లియర్గా ఉందండి. సో కాబట్టి ఈ మెటీరియల్ని అయితే మనమైతే వాడుకుంటున్నాం. సో భూమండల్ అనేది, సో కర్బన లోపాలను సవరించుకోవడానికి భూమండల్ అనేది వాడుకుంటున్నాను. సో దీంట్లో ఇంకోటి చూసుకున్నట్లయితే మనము అదేవిధంగా మనము ట్రైకోడర్మా అండ్ సుడోమోనోస్ కూడా వాడుకుంటున్నాం అండి. సో అదేవిధంగా మనం trichoderma and pseudomonas, so ఈ సుడోమోనోస్ రెండింటిని కలుపుకున్నాం. సో ఒక 2 kgs అనేవి ఈ యొక్క 4 బ్యాగులో కలుపుకున్నాం. సో ఎకరం 10 గుంటలకు నేను 4 బ్యాగులు వేస్తున్నాను. అందులో 2-2 కిలోలు వచ్చేసి ట్రైకోడర్మా అండ్ సుడోమోనోస్. సో మనకు ఏదైతే ఉందో భూమండలం అనేది మంచి బ్యాక్టీరియాని మనకు ఇవ్వడంతో పాటు మనకు నీము ఉండడం వల్ల దాంట్లో చెడు బ్యాక్టీరియా ఏమైనా ఉన్నట్లయితే నశించడం జరుగుతుంది. అదేవిధంగా కర్బన లోపాలు ఏమైనా ఉన్నా కూడా సవరిస్తుంది. అదే pH వాల్యూని కూడా కంట్రోల్ ఉంచుతుంది. సో మన నేలలో pH value అనేది చాలా వరకు కంట్రోల్లో ఉండాలి. సో ఇంకా కనుక చూసుకున్నట్లయితే మనము దీంట్లో నేను ఆర్గానిక్ DAP అయితే కలుపుకోవడం జరుగుతుందండి. సో ఇది నేనైతే ఆర్గానిక్ వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే మనం కాంప్లెక్స్ DAP అయితే వేసుకోవచ్చు, గోదావరి DAP వేసుకోవచ్చు. సో నేనైతే ఆర్గానిక్ వేసుకుంటున్నాను అండి. సో మీ ఇష్టం అండి, అది నేను కాదని అయితే చెప్పను. సో ఈ మూడిటి మిశ్రమంలో నేను మొదటి దుక్కిలో అంటే చివరి దుక్కిలో నేను వేసుకుంటున్నాను. సో అంచు తోపించుకున్న తర్వాత చల్లుకుంటున్నాను. సో అంచు కంటే ముందే చల్లుకోవాలి, బట్ నేను కొన్ని అనివార్య కారణాల వల్ల నాకు కుదరలేదు. సో నేనైతే అంచు తర్వాత చేసుకుంటాను. సో ఇదండి, ఇప్పుడు మనం ఆల్రెడీ అయితే అంచు అయితే తోస్తున్నారు, అంచు అయితే వేస్తున్నారు. సో ఇది పూర్తిగా చల్లుకున్న తర్వాత రేపు నీళ్ళ పారకం చేసుకొని, లేదా దేవుడు కరుణిస్తే వర్షం పడ్డదనుకోండి, సో రేపు అయితే నేనైతే మనకు ఖచ్చితంగా నాటైతే వేసుకుంటాను. లేదంటే రేపు కానీ ఎల్లుండి నిదానంగా నీళ్ళ పారకం చేసుకొని దాని తర్వాత చేస్తాను. సో ఎందుకంటే రేపు ఆపుతాను, నీళ్ళు వర్షం కనుక పడకుంటే రేపైతే ఖచ్చితంగా ఆపుతాను. ఎందుకంటే ఒకరోజు ఎండనీయాలి. అంచు ఎండడం వల్ల మనకు భూమిలో ఉన్నటువంటి వేడి కూడా బయటికి వెళ్ళడం జరుగుతుంది. సో కాబట్టి రేపైతే ఒకరోజు ఎండనిస్తాను. లేదు రాత్రికి రాత్రి వర్షం కనుక ఏమైనా పడ్డదంటే మాత్రం రేపైతే ఖచ్చితంగా మనం తోట అయితే వేసేస్తామండి.
ఇలానే వీడియో తీసేటప్పుడు మా తమ్ముడు పక్కన క్రికెట్ ఆడుతూ ఉంటాడు ఫ్రెండ్స్ అని చెప్పు, ఫన్ ఉంటుంది.